పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ను అన్ని వైపుల నుంచి భారత్ దిగ్బంధిస్తుంది. ఇప్పటికే సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసిన భారత్ తాజాగా బాగ్‌లిహార్ ఆనకట్ట నుంచి పాక్కు నీటి సరఫరాను బంద్ చేసింది. పాకిస్తాన్ శనివారం ఉపరితలం నుంచి ఉపరితలంపైకి ప్రయోగించే క్షిపణిని పరీక్షించిన నేపథ్యంలో ఈ విషయం బయటకు రావడంతో పాకిస్తాన్ ఆందోళనగా ఉంది. నీటి ప్రవాహాన్ని ఆపేందుకు ఈ డ్యాం స్లూయిస్ స్పిల్వేపై ఉన్న గేట్లను కిందికి దించేశారు. పాక్లోని పంజాబ్ ప్రావిన్స్కు ఇక్కడి నుంచి నీటి సరఫరా నిలిచిపోయింది. 900 మెగావాట్ల జల విద్యుత్ ఉత్పత్తి నిమిత్తం ఈ డ్యామును చీనాబ్ నదిపై 2008లో నిర్మించిన సంగతి తెలిసిందే. ఈ డ్యాం పొడవు దాదాపు 145 మీటర్లుగా ఉంది. సింధు జలాల ఒప్పందం కింద పాకిస్తాన్కు అత్యధిక వాటా నీళ్లు లభించిన నదుల్లో చీనాబ్ కూడా ఒకటిగా ఉంది. పంజాబ్ ప్రావిన్స్లో ఎక్కువగా పంట పొలాలు దీనిపైనే ఆధారపడి ఉన్నాయి. ఉగ్రదాడి జరిగిన తర్వాత ఏప్రిల్ 26న సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేసిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత 29 నాటికి ఈ డ్యాం నుంచి పాకిస్తాన్కు వెళ్తున్న జలాలు నిలిచిపోయినట్లు ఉపగ్రహ చిత్రాల్లో బయటకు వచ్చాయి. పాకిస్తాన్లోని సియాల్కోట్ వద్దకు వచ్చేసరికి చీనాబ్ పూర్తిగా ఎండిపోయినట్లు కనిపించింది. పాక్లోని పంజాబ్లో పత్తి, వరి సాగుకు ఈ నీరు చాలా ముఖ్యం. ఇప్పుడు భారత్ నీరు నిలిపివేయడంతో పాక్ ఆందోళనలో ఉంది. ఇక గత వారం జీలం నది వరద ప్రవాహం పాక్ ఆక్రమిత కాశ్మీర్ను భయపెట్టింది. అక్కడి ముజఫరాబాద్ సమీపంలో గత వారం జీలం నదిలో నీటి మట్టం ఒక్కసారిగా కొన్ని అడుగులు పెరిగిన సంగతి తెలిసింది. దీంతో స్థానిక అధికారులు అట్టియాన్ బాలా అనే ప్రాంతంలో ఎమర్జెన్సీని ప్రకటించారు. అట్టియాన్ బాలా ముజఫరాబాద్కు 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. మరోపక్క పాకిస్తాన్ నాయకుల ఎక్స్ ఖాతాలను భారత్ నిలిపివేస్తుంది. తాజాగా పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్, ఆ దేశ విదేశాంగ మాజీ మంత్రి, Pak People's Party chief Bilawal Bhutto X ఖాతాలను ఇండియా నిలిపివేసింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత జమ్మూ కాశ్మీర్పై వారు తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నారన్న కారణంతో కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది.
Subscribe to Oneindia and never miss an update.